ఆ దినములలో ఎక్కడ జరిగింది, ఏ జాగ్రఫికల్ లొకేషన్లో జరిగింది అని చాలా పక్కాగా ఈ మాట రాశారు. అందుకే మనం ఏమర్థం చేసుకోవాలంటే ఇది కథ కాదు, ఇది కట్టుకథ కాదు, ఇదేంటిది? చరిత్రాత్మక సత్యము. ఈ మాట ఎందుకంటానంటే, ఒకవేళ క్రీస్తు పుట్టుక కథ అయితే విని ఊరుకుంటే సరిపోద్ది. ఇది కథ కాదు కాబట్టి, ఇది చరిత్ర కాబట్టి ఇది విని ఊరుకుంటే సరిపోదు. ఇది ఖచ్చితంగా విన్న తర్వాత దానికి ప్రతిస్పందించాలి. ఆమేన్. ఇది కథ అయితే విని ఊరుకుంటే సరిపోద్ది. ఇది చరిత్ర కాబట్టి, ఇది మన పుట్టుకకు ముందు, మనం చనిపోయిన తర్వాత మన జీవితాల్ని ప్రభావితం చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా దీనికి ప్రతిస్పందించవలసిన అవసరము ఎంతైనా ఉంది. యేసుక్రీస్తు పుట్టుక మన పుట్టుక కంటే చాలా ప్రాముఖ్యమైంది. అవునండి, యేసుక్రీస్తు పుట్టుక మన పుట్టుకకు ఒక అర్థం తీసుకొస్తుందండి. ఆ దినములలో అన్న మాట ప్రారంభించబడింది. విచిత్రం చెప్పమంటారా, లూకా భక్తుడు రాస్తున్నప్పుడు చాలా అద్భుతంగా రాస్తాడండి. ఆయన ఆయన రాస్తున్న విధానం చూస్తే చాలా ఆశ్చర్యము, చాలా సంతోషం అవుతుంది. ఎందుకో తెలుసా? ఇక్కడ చూడండి ఏం రాస్తున్నారు. ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య రాయవలనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయను. లూకా భక్తుడు రాస్తున్నప్పుడు ఎలా చేస్తారంటే, ఆయనకు ఒక స్పెషల్ స్టైల్ ఉంటుంది. ఆయన గవర్నమెంట్ ఆఫీసర్స్కి, ఆ రాజులందరికీ మర్యాద ఇస్తున్నట్టు ఇస్తూ వాళ్ళు గాలి తీసేస్తూ ఉంటాడు. అర్థమైందా? వాళ్ళకి చాలా గౌరవం ఇస్తున్నట్టే ఉంటుంది, వాళ్ళ గురించి చాలా పొగుడుతున్నట్టే ఉంటుంది, కానీ ఒక పక్క మొత్తం గాలి తీసేస్తున్నట్టు ఉంటుంది. ఎందుకో తెలుసా? ఈ ఆజ్ఞ అయింది, ఈ ఆజ్ఞ కైసరు చేశాడు కానీ, ఔగుస్తు చేశాడు కానీ, అసలు ఆజ్ఞ ఎక్కడి నుంచి వచ్చింది చెప్పాలి? దేవుడు చేయించాడు. ఆమేన్. ప్రవచనాలు ప్రవక్తలు ప్రవచించారు కాబట్టి యేసుక్రీస్తు ఆ స్థలంకి రావాలి కాబట్టి, బెత్లెహేం అనే స్థానంకి స్థలంకి రావాలి కాబట్టి, ఇది ఆల్రెడీ ప్రవచించబడింది కాబట్టి దేవుడు కైసర్ను వాడుకున్నాడు. ఆమేన్. పై పైకి చూడ్డానికి ఎవరు ఆజ్ఞ లాగుంది ఇది? కానీ అసలు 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 స్టోరీ, అసలు మాస్టర్ ఎవరు? పపెట్ మాస్టర్ తెలుసా మీకు? పపెట్ మాస్టర్, పపెట్ షో తెలుసా అండి మీకు? తోలు బొమ్మలాట. బొమ్మలు కనిపిస్తూ ఉంటాయి. అసలు వ్యక్తి ఎవరు ఉంటారు వెనకాల? స్క్రీన్ వెనకాల ఉంటారు ఆయన. దేవునామానికి స్తోత్రం. పైకి రాజులు కనిపించినా, పైకి వీళ్ళు ఆజ్ఞ ఇస్తున్నట్టు కనిపించినా, నీ ఆజ్ఞలే నీదే. అసలు ఆజ్ఞ ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు. దేవుడు జరిగిస్తున్న సంఘటనలు ఇవన్నీ. అందుకే చాలా పక్కాగా ఉంటాయి. అసలు ఆ టైంలోనే సెన్సస్ రాయించాలని ఆజ్ఞ మనోడు ఎందుకు ఇచ్చాడు? మనోడికి తెలియదు. ఆ టైంలోనే అక్కడ చూడండి, ఒక దేశానికి కాదంట, సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయను. ఆ మాట అర్థమైందండి మీకు? లూకా భక్తుడు ఒక ప్రత్యేకమైన స్టైల్ ఇది. ఇంకొక ఇంకొక మాట చూపిస్తాను మీకు, ఆయన స్టైల్ చూపిస్తాను మీకు. అదే లూకా సువార్త మూడో అధ్యాయం ఒకసారి చూడండి.
మూడో అధ్యాయము ఒకటో వచనం చదువుతున్నాను చూడండి. తిబేరి కైసరు ఏలుబడిలో పదునైదవ సంవత్సరమందు యూదాయకు పొంతి పిలాతు అధిపతిగాను, గలిలయకు హేరోదు చతుర్థాధిపతిగాను, ఇతూరియా త్రికోనియా దేశములకు తన తమ్ముడైన ఫిలిప్పు చతుర్థాధిపతిగాను, అబియలేని దేశమునకు లూసియాను అధిపతిగాను, అన్నయు కైపయు ప్రధాన యాజకులుగాను ఉన్న కాలమున అరణ్యములోనున్న జెకర్యా కుమారుడైన యోహాను నొద్దకు దేవుని వాక్యము వచ్చెను. మీకు అర్థం కాలేదా? నాకు అర్థమైపోయింది, కానీ ఆమేన్ చెప్పండి, చెప్తాను. హల్లెలూయా. లూకా భక్తుడు చాలా ప్లాన్ చేశాడండి ఇక్కడ పకడ్బందీగా. ఏం ప్లాన్ చేశాడంటే చూడండి, అంతమంది దైవ అంతమంది గొప్ప గొప్ప వాళ్ళ పేర్లు చెప్పాడు. చెప్పాడా? ఏమని చెప్పాడు? ఆయన అది, ఈయన ఇది, ఆయన తోపు, ఆయన తురుము, ఆయన వాళ్ళ గురించి చాలా గొప్ప గొప్ప విషయాలు చెప్పాడు. చతుర్థాధిపతి వాళ్ళు, అధిపతులు వీళ్ళు, ఆయన అది అన్నీ చెప్పి లాస్ట్కి ఏమంటాడు తెలుసా? కానీ దేవుని వాక్యము అరణ్యంలో ఉన్న యోహాను దగ్గరికి వెళ్ళిపోయిందంట. అర్థమైందా? మళ్ళీ ఎందుకంత మాట చెప్పాలి? ఎంత ఘోరం అండి ఇది. ఇది ఎలా ఉంటుందంటే, ఇదిగో ఆంధ్రప్రదేశ్కి ఈయన సీఎం, ఆయన సీఎం, అది సీఎం, తర్వాత భారతదేశానికి అక్కడ ఉన్నారు, తర్వాత అమెరికాకు ప్రెసిడెంట్ ఈయన, అందరి పేర్లు ఘనమైన వాళ్ళందరి పేర్లు చెప్పి లాస్ట్కి ఏమంటారు తెలుసా? అరణ్యంలో ఉన్న యెహోవా దగ్గరకు దేవుని వాక్యము కావాలని చేసినట్టు లేదా? ఇది హిస్టరీ రాసినట్టే ఉంది. అదే చెప్తున్నాను, వాళ్ళకి ఘనత ఇచ్చినట్టే ఉంది, కానీ అసలు మొత్తం గాలి తీసేసినట్టు ఉంటుంది. లూకా భక్తుడు ఏమంటున్నాడంటే, కైసరు ఆగస్టు వలన ఆజ్ఞ ఆయను, కానీ దేవుడే సమస్తం జరిగిస్తూ ఉన్నాడు. ఎందుకు దేవుడు చాలా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని ఇవన్నీ జరిగిస్తూ ఉన్నాడంటే, లోకములో అతి ప్రాముఖ్యమైన సంఘటన ఇది. క్రీస్తు పుట్టుక చరిత్రలో, ఇతిహాసంలో అతి ప్రాముఖ్యమైన ఘట్టము కాబట్టి, ప్రపంచమంతా సమయమంతా ఆయన కోసం ఎదురు చూస్తుంది కాబట్టి, ప్రకృతి ఆయన కోసం ఎదురు చూస్తుంది కాబట్టి, ఇది చాలా ప్రాముఖ్యమైన పుట్టుక కాబట్టి ఇంత అద్భుతంగా ఇక్కడ రచించబడింది. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఒక మాట అడుగుతాను, మీరు ఒక క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ చెప్పాలి మీరు. దేవదూత ఈ క్రిస్మస్ సందర్భంలో అందరికీ ఈ వాక్యాలు చెప్తూ ఉంది కదా. దేవదూత యోసేపుతో మాట్లాడుతున్నప్పుడు కానీ, మరియతో మాట్లాడుతున్నప్పుడు కానీ, గొర్రెల కాపరులతో మాట్లాడుతున్నప్పుడు కానీ, వీళ్ళందరితో మాట్లాడుతున్నప్పుడు ఈ సందేశాన్ని ఇస్తూ ఉన్నప్పుడు ఒక మాట, ఒక పదం తరచుగా వాడుతూ ఉంది. ఏంటా పదము? కరెక్ట్, సూపర్. బిగర్ చెప్పండి. భయపడకుడి. చెప్తారా గట్టిగా? ఎందుకంటే మీరు సైలెంట్గా ఉన్నారు? మాట్లాడొచ్చు కదండి. ఏమైనా కోపం ఉందా నా మీద మీకు? లేదు కదా, మరి చెప్పొచ్చు కదా గట్టిగా చెప్పండి. దేవదూత వాడిన పదం ఏంటి? భయపడకుడి. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. దూత తరచుగా వాడుతున్న పదం అది, భయపడకుడి, భయపడకుడి. క్రిస్మస్ సందేశాల్లో అనేకమైన సందేశాలు ఉన్నాయి, కానీ ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్న అతి ప్రాముఖ్యమైన సంగతి ఏంటంటే, ఈరోజు క్రిస్మస్ సందేశం మీకు ఏంటంటే చెప్పండి, చెప్పాలి గట్టిగా, భయపడకుడి. దేవుడు మీకు ఇస్తున్న మాట భయపడకుడి. పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతున్న మాట భయపడకుడి. చూడండి అక్కడ ఏముంది, పదవచనం, రెండో అధ్యాయం పదవచనం. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ నీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. ఈ మాట గురించి చాలాసార్లు మనం చాలా విషయాలు నేర్చుకున్నాం. కానీ ఈరోజు ఒక మాట మీకు వినిపిస్తున్నా చూడండి. ఆదికాండం మూడో అధ్యాయం ఒకసారి ఓపెన్ చేస్తారా? ఆదికాండము మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుతున్నాను చూడండి. దేవుడైన యెహోవా ఆదామును పిలిచి నీవెక్కడున్నావు అనెను. అందుకతడు, నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరినిగా ఉంటిని గనుక భయపడి దాగుకొంటిని అనెను. దేవుడు భూలోకాన్ని అద్భుతంగా సృష్టించి ఆదాము హవ్వల చేతికి ఇచ్చిన తర్వాత ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఏమిచ్చాడు? ఆ పండు తినొద్దు అని చెప్పాడు. చాలా అద్భుతంగా వాళ్ళ జీవితం సాగుతూ ఉంది. ప్రతి చల్లపూట దేవుడు వచ్చి వారితో మాట్లాడుతూ ఉన్నాడు, సంభాషణ చేస్తూ ఉన్నాడు. చాలా అద్భుతంగా జరుగుతూ ఉందండి. కానీ ఒకరోజు వాళ్ళు మాట మీరి, ఆజ్ఞ మీరి ఆ పండు తిని పాపంలో పడిపోయారు కాబట్టి, భూలోకానికి పాపం ప్రవేశించింది కాబట్టి, వినాలి జాగ్రత్తగా. ఆదాము పడిపోయిన తర్వాత దేవునితో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? అయ్యా నేను భయపడి దాగుకున్నాను. ఏం చేశాడంట? భయపడి దాగుకున్నాను. ఆ మాట దేవుడు మనసులో పెట్టుకున్నాడండి. ఏ మాట? భయపడ నేను భయపడ్డాను, దాక్కున్నానన్న మాట దేవుడు ఏం చేశాడు? మనసులో పెట్టుకున్నాడు. ఆ రోజు ఆదాము భయపడుతున్నానని చెప్పాడు కదా, ఆ మాటని దేవుడు మనసులో పెట్టుకొని మన ఏమైంది మనసులో పెట్టుకున్నాడు కాబట్టి ఈ రోజు క్రిస్మస్ రోజు దేవదూత చెప్తున్నాడు. ఏమంటున్నాడంటే, చెప్పాలి, ఆ రోజు ఆదాం ప్రారంభించాడు కదా, ఏం ప్రారంభించాడు? నాకు భయం అవుతుంది ప్రభు, అందుకే దాక్కున్నానని చెప్పాడు కదా. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, ఇదిగో నేను భూలోకానికి వచ్చాను కాబట్టి నువ్వు ఇక నువ్వు భయపడాల్సిన పని లేదు. దేవుని నామానికి స్తోత్రం. ఆ రోజు భయపడి ఏం చేశాడంట? దాక్కున్నాడు. ఏమండి, మీ పిల్లలు మీరు చాలా ప్రేమిస్తారు కదా, మీరు చాలా చాలా ప్రేమించి చాలా కష్టపడి మీరు ఏదో తీసుకొస్తారు మీ పిల్లలకి ఇవ్వడానికి, ఏదో కేకో బ్రెడ్ ఏదో కొనుక్కొని, ఎగ్ పఫ్ కొనుక్కొని మీ ఇంటికి వస్తారు. వచ్చిన తర్వాత మీ పిల్లలు సంతోషంగా వచ్చి మిమ్మల్ని పలకరిస్తే ఎంత బాగుంటుంది కదండి. అలా పలకరించకుండా భయపడుతూ దాక్కుంటూ బీరు అనుకున్న ఫ్రిడ్జ్ అనుకున్న దాక్కునేసి ఉంటే మీకు ఎలా అనిపిస్తుంది? ఏదో సంథింగ్ is wrong, ఏదో జరిగిందిరా, ఏదో తేడా జరుగుతుంది, అందుకే ఈడు దాక్కున్నాడు. అవునా? ఆదాము చేసింది అదే. తప్పు చేసేసాడు కాబట్టి, పాపంలో పడిపోయాడు కాబట్టి, మనిషి పాపంలో పడిపోయిన తర్వాత మనిషి పలికిన మొదటి మాట, దేవా నిన్ను చూస్తే నాకు భయం అవుతుంది.
ఏమండి, భయపడ్డానికి కోసమా దేవుడు సృష్టించింది మనిషిని? దాక్కోవడం కోసమా? కాదు కదా. ప్రతి చల్లపూట వచ్చి దేవునితో మాట్లాడి, సంభాషణ చేసి, సహవాసం చేసి, దేవునితో ముచ్చటించి ముచ్చట్లు పెట్టుకొని బాగా సరదాగా ఉండాలని కదా, దేవునితో సహవాసం చేయాలని కదా దేవుడు ఇంత కార్యం చేస్తే, పాపము చేసి దేవునికి తిరుగుబాటు చేసి లోబడకుండా అన్యాయంగా ఏమైపోయింది? ఆ సంబంధము తెగిపోయింది. ఆ రోజు తెగిపోయింది. దేవునితో మనిషితో సంబ సంబంధం తెగిపోయిన వెంటనే మనిషికి కలిగింది ఏంటంటే భయము. పడిపోయిన వెంటనే బైబిల్లో మనిషి ఎమోషన్ ఫస్ట్గా ఏం రిజిస్టర్ అయిందంటే ఫియర్, భయము. అప్పటి నుంచి స్టార్ట్ అవుతుందండి. దేవుడు మాటి మాటికి చెప్తూనే ఉంటాడు, భయపడకుడి, భయపడకుడి, భయపడకుడి అని. నేను నీకు ఆజ్ఞ ఇచ్చున్నాను కదా, నిబ్బరము కలిగి భయపడకు, జడేకని చెప్తున్నా కూడా సంబంధం లేదు కాబట్టి, రిలేషన్షిప్ కట్ అయిపోయింది కాబట్టి ఎక్కడి నుంచి ధైర్యం వస్తుంది? దేవుని నామానికి స్తోత్రం. పడిపోయిన తర్వాత మనిషి చాలా చాలానే ప్రయత్నం చేశారండి. జాగ్రత్తగా వినాలి, కొన్ని ఒక పది నిమిషాల్లో ముగించేస్తున్నా, చాలా జాగ్రత్తగా వినాలి. పడిపోయిన వెంటనే మనిషి చాలా ప్రయత్నాలు చేశాడు దేవుని దగ్గర రావడానికి. అవునా? చాలానే ప్రయత్నాలు జరిగాయి కదండి. ఏబేలు కయీను ఏం చేశారు? బలి ఇచ్చారు దేవుని దగ్గర కావాలని, బలుల ద్వారా దగ్గర అయ్యారు. కానీ అది వర్కౌట్ అయిందా? వర్కౌట్ కాలేదు. తర్వాత మీకు ఒక విషయం చెప్తాను, చాలా విచిత్రమైన విషయం ఇది. బాబేలు గోపురం కడుతున్నారు కదా, వీళ్ళందరూ కలిసి ఏమ ఏమనుకున్నారంటే బాబేలు గోపురం కట్టి ఏం చేయాలనుకున్నారంటే వీళ్ళు దేవునికి దగ్గరైపోవాలి, ఆకాశానికి ఆకాశాన్ని దగ్గరైపోయి పరలోకంకి వెళ్ళిపోవాలని చాలా ప్రయత్నాలు చేశారు. అప్పుడు వెంటనే దేవుడు ఏం చేశాడు? వాళ్ళ భాషలు తారుమారు చేసేసాడు. విచిత్రంగా విచిత్రం చెప్పమంటారా? దాని పక్కనే ఆ బాబేలు గోపురం జరిగిన నెక్స్ట్ చాప్టర్లోనే ఒక మాట రాయబడి ఉంటుంది. ఏం రాయబడి ఉంటుంది అంటే, ఒక కొత్త వ్యక్తిని దేవుడు పిలుస్తాడు. దేవుడు అబ్రహామును పిలిచెను. అది ఎంత బాగుంటుందో తెలుసా అండి? దేవుడు చెప్పకనే ఏం చెప్తూ ఉన్నాడంటే, ఇదిగో నువ్వు ఆకాశాన్ని రీచ్ కావాలంటే, నా దగ్గర వరకు రావాలంటే గోపురాలు కడితే సరిపోదు, నా దగ్గర రావాలంటే ఏం చేయాలి తెలుసా? ఇదిగో నేను ఒక మనిషిని తీసుకుంటాను, ఆ మనిషిని కడతాను, ఆ మనిషిని కట్టడం ద్వారా ఆ మనిషి నాకు దగ్గర అవుతాడు. అర్థమైందా? దేవునికి దగ్గర కావాలంటే కట్టాల్సింది గోపురాలు కాదు, దేవునికి దగ్గర కావాలంటే కట్టాల్సింది మనిషి యొక్క జీవితం. దేవుని నామానికి స్తోత్రం. మన విశ్వాసం కట్టుకోవాలి. గోపురాలు కడితే మనం దేవుని దగ్గరకు పోలేమండి. మనుషులు చాలానే ప్రయత్నం చేశారు. ఒకసారి మోషే అంటాడు, ప్రభువా నేను నిన్ను చూడాలనిపిస్తా ఉంది. అప్పుడు దేవుడు ఏమంటాడు? నన్ను చూస్తే నువ్వు బతకలేవురా, నేను చూస్తే నువ్వు మనిషి బతకలేడు. సరే ఒక పని చేస్తాను, నువ్వు బండ సందులో నిలబడు, నా వెనుక భాగం మాత్రం నేను చూపిస్తానని చెప్పాడు. ఈ మాట చెప్పిన తర్వాత నాకు చాలా గొప్ప ఆశ్చర్యమైంది. ఈరోజు మీకు గొప్ప విడుదల వచ్చును గాక. ఈ మాట విన్న ఒకసారి ఆలోచించేయండి. నేనేమనుకున్నానంటే, జాగ్రత్తగా వినాలి, మోషే దేవుని చూడ్డానికి చాలా ఇష్టపడుతున్నాడు, చాలా తపించిపోతున్నాడు అని నేను అనుకున్నాను. కానీ నిజానికి చెప్పాలంటే దేవుడే మోషేకు తన్ను తను కనుపరుచుకోవాలని చాలా ఇష్టపడుతూ ఉన్నాడు.
అందుకే ఒకవేళ నన్ను చూస్తే నువ్వు చనిపోతావని తెలిస్తే కూడా దేవుడు ఒక మార్గం అరుగు అనుగ్రహించి తను తను కనుపరుచుకున్నాడు. ఒక బాధాకరమైన విషయం చెప్పమంటారా? మనిషి దాక్కోవడం ప్రారంభించిన తర్వాత, మనిషి దేవునికి దూరం అయిపోయి దాక్కోవడం ప్రారంభించిన తర్వాత దేవుడు కూడా తను తను మరుగుపరుచుకున్నాడు అండి. దేవుడు కూడా దాక్కున్నాడని చెప్పడం కరెక్ట్ వర్డ్ కాదు, కానీ యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయంలో పదహైదో వచనం ఉంటుంది కదా, దేవా నిజముగా నిన్ను నువ్వు మరుగుపరుచుకున్న వాడు అయి ఉన్నావు. You are the God who hides himself అని ఉంటుంది ఇంగ్లీష్లో. అంటే దేవుడు కూడా తను తాను మరుగుపరచడం ప్రారంభించాడు. మనిషికి దేవునికి మధ్యలో ఒక అగాధం వచ్చేసింది, పాపం వచ్చేసింది. కాబట్టి మనిషి దాక్కున్నాడు, దేవుడు కూడా తను తాను మరుగుపరుచుకున్నాడు. అందుకే ఏదైనా ఒక మనిషి ఒక్క ప్రయత్నం చేశాడు అనుకోండి, దేవుడు అంతకంటే ఎక్కువ ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈ మాట అర్థమైందా మీకు? అర్థమైతే గట్టిగా ఆమేన్ అంటారు మీరు. మనిషి ఒక అడుగు వేస్తే దేవుడు తొంభై తొమ్మిది అడుగులు వేస్తా ఉన్నాడండి. మనిషి ఒక ప్రయత్నం చేస్తే దేవుని దగ్గర రావాలని దేవుడు అంతకంటే ఎక్కువ ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అందుకే హనోకు నడవడానికి ప్రయత్నం చేస్తే దేవుడు అన్నాడు, వచ్చేసే పైకి వచ్చేసే అన్నాడు. దేవునితో సహవాసం చేయడానికి ఎవరైనా ప్రయత్నం చేస్తే దేవుడు మురిసిపోతున్నాడు అండి, సంతోషపడిపోతూ ఉన్నాడు. వారితో వారికంటే ఎక్కువగా దేవుడే ఉండాలని దేవుడు సంతోషిస్తూ ఉన్నాడు. అందుకే కదా ఇశ్రాయేలు ప్రజల మధ్యలో వచ్చి ఉండాలని చెప్పి దేవుడు ఒక ప్రత్యక్ష గుడారం కట్టించాడు కదా. ఆ మందసంలో నుంచి నేను నీతో మాట్లాడతానన్నాడు కదా. అంత పరిశుద్ధుడైన దేవుడు మనుషులతో ఉండాలని చాలా ఇష్టపడ్డాడు. ఆమేన్. పాపం ఉంది కాబట్టి డైరెక్ట్గా రా రాలేకపోయాడు. కాబట్టి ఏదైనా మనిషి తన తప్పుని ఒప్పుకొని పరిశుద్ధంగా జీవించడానికి ప్రయత్నం చేస్తే దేవుడే వచ్చేస్తా ఉన్నాడు. ఆమేన్. ఈ వాక్యం మీకు కరెక్ట్గా అర్థం కావాలంటే, తప్పిపోయిన కుమారుడు ఉన్నాడు కదా, తప్పిపోయిన కుమారుడు ఇంటి ఇంటి దూరం వెళ్ళిపోయి పందుల పొట్టు తినడానికి సిద్ధమవుతున్నప్పుడు తన మనసులో ఒక మాట వస్తుంది, అరే నా తండ్రి ఇంట అనేకులు ఉన్నారు కదా, అనేకమైన పనివారు సమృద్ధిగా తింటూ ఉన్నారు, మృష్టాన్న భోజనం తింటున్నారు వాళ్ళు, వాళ్ళకైతే బాగుంది, నేను ఈ పందుల పొట్టు తినాలా అని తన మనస్సు మార్చుకొని తండ్రింటికి వెళ్ళాలని ఒక లెటర్ రాసుకున్నాడు మనోడు. ఏం రాసుకున్నాడు లెటర్ చెప్పాలి? ఏమన్నాడు? నీకును పరలోకను విరుద్ధంగా పాపము చేశాను తండ్రి అని. తర్వాత నెక్స్ట్ టైం రాసుకున్నాడు, నేను నీ కుమారుడు ఉండడానికి యోగ్యుని కాదు, నన్ను పనివారిలో ఒకరిగా చేర్చుకో అని రాసుకున్నాడు. మొత్తం రాసుకొని ఇంకా తండ్రిని కలిసాలని వెళ్ళి వెళ్ళిపోతున్నాడు. దారి మధ్యలోనే ఆ తండ్రి పైనుంచి పరిగెత్తుకుంటూ వచ్చేసారండి. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. తండ్రి వచ్చి ఆ కుమారుని మెడ మీద ముద్దు పెట్టుకొని ఎంత సంతోషం, ఎంత సంబరం అండి. విచిత్రం చెప్పమంటారా? తండ్రిని చూసి వెంటనే మనోడు లెటర్ మర్చిపోయాడు, ఈ పదాలు మర్చిపోయాడు మనోడు. మంచి మంచి డైలాగ్ రాసుకున్నాడు కదా, ఈ మాటలని మర్చిపోయేశాడు. అందుకే మీరు గమనిస్తే ఒక మాట అంటాడు, ఏమంటాడు? నీకు నువ్వు త్వరలోకి విరుద్ధంగా పాపము చేశానన్నాడు. నెక్స్ట్ మాట రావట్లా నోటి నుండి. ఏం మాట? నేను నీ కుమారుడు ఉండడానికి యోగ్యుడు కాదన్న మాట రావట్లేదండి. ఎందుకు రావట్లేదు తెలుసా? తండ్రిని చూస్తున్నప్పుడు, ఆయన ప్రేమను చూస్తున్నప్పుడు ఈ కుమారుడు కరిగిపోయాడు.
నా తండ్రి నన్ను ఇంతగా ప్రేమిస్తున్నాడా, ఇంత మంచి తండ్రి నన్ను పోగొట్టుకొనింది. విచిత్రం ఏంటంటే తండ్రికి అంత ప్రేమ ఉంది కదా, అంత ప్రేమ ఉన్నాడు వచ్చేయచ్చు కదా, కానీ రాడండి. కుమారుడు ఒక అడుగు వేస్తే ఒక అడుగు వేయాలి, అప్పుడు తండ్రి మిగతా అడుగులను వేసేస్తాడు. మీరు ఏమని చెప్పట్లేదు, అర్థమవుతుందా మీకు? హల్లెలూయా. మనిషి ఒక ప్రయత్నం చేస్తే చాలు, మిగతా అంతా దేవుడే చేస్తా ఉన్నాడు కదా. మీరు దేవుని వైపు తిరుగుడు, అప్పుడు ఆయన మీ మీ తట్టు తిరుగును. మీరు దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. దేవుడు ఎన్ని ప్రయత్నాలు చేశారండి. ఏం చేశారు? మనిషి ప్రయత్నం చేశారు కరెక్టే, కానీ దేవుడు కూడా చాలా ప్రయత్నాలు.